Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. ఆంధ్రప్రదేశ్లోని విశాఖలో ఉన్న ఉక్కు పరిశ్రమ అప్పుల్లో నడుస్తుంది. దీంతో దీపం పథకం కింద ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేయాలని కేంద్ర ప్రభుత్వం కొన్ని సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తుంది. అయితే చాలామంది రాజకీయ నాయకులు వ్యతిరేకిస్తున్నారు. ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేయరాదని, ఎంతోమంది ప్రాణాలు కోల్పోతే ఉక్కు పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిందని, అలాంటి పరిశ్రమను ప్రైవేటీకరణ చేస్తే చాలామంది కార్మికులు నష్టపోతారు, ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడతారని చాలామంది రాజకీయ నాయకులు ప్రైవేటీకరణను వ్యతిరేకించారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు విశాఖ ఉక్కు పరిశ్రమ అభివృద్ధికి 11,440 కోట్లు విడుదల చేయడంతో అందరూ ఇప్పుడు ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఉక్కు పరిశ్రమ దాదాపు 30,000 కోట్ల అప్పుల ఊబిలో ఇరుక్కుపోయింది. దీంతో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైనా ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేసే అవకాశం ఉంటుందని చాలామంది ఆందోళన చెందుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఉక్కు పరిశ్రమకు నిధులు విడుదల చేయడంతో చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిధుల విడుదలతో ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ఇక కాదు అనే ఉద్దేశంతో చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి మాట్లాడుతూ, దీపం పథకం కింద విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేయాలనుకున్నాము, కానీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం ప్రైవేటీకరణను వ్యతిరేకించింది. చాలాసార్లు కేంద్ర ప్రభుత్వంతో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అదే కాకుండా ఒకవేళ మీరు ప్రైవేటీకరణ చేయాలనుకుంటే ఆ బాధ్యత మేమే తీసుకుంటామని అప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పడమే కాకుండా ఆయన విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయరాదని అసెంబ్లీలో తీర్మానం చేయడంతో అది ఆగిపోయింది. కేంద్ర మంత్రి కుమారస్వామి మీడియా ద్వారా తెలపడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈ క్రెడిట్ అంతా కూటమి ప్రభుత్వానికి వెళ్ళాలి. అయితే కేంద్ర మంత్రి కుమారస్వామి చేసిన వ్యాఖ్యలతో కూటమి ప్రభుత్వానికి మింగుడు పడడం లేదు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో తీర్మానం చేయడం వల్లనే ప్రైవేటీకరణ ఆగిపోయిందని కుమారస్వామి చెప్పడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఒక విధంగా కూటమి ప్రభుత్వం నాయకులు కూడా ఆనందం వ్యక్తం చేస్తూనే కేంద్ర మంత్రి మాట్లాడిన మాటలు లోపల వారిని కలవరపెట్టేలా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆ క్రెడిట్ అంతా ఆ ప్రభుత్వానికి వెళ్ళాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి వెళ్ళాలి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళాలి. అయితే ప్రస్తుతం ఆ ప్రభుత్వమే అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ఈ క్రెడిట్ ఉంటుంది. ఎందుకంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వంతో చాలా అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఆయన పాత్ర కూడా చాలా ఉంది. అలాగే కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పాత్ర కూడా ఇందులో ఉంది అని అందరూ అనుకుంటారు. అయితే ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు పరిశ్రమకు నిధులు విడుదల చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేయలేమని ఎక్కడా పూర్తిగా చెప్పలేదు. అయితే ఈ నిధులు విడుదల చేయడం వలన అందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర మంత్రి కుమారస్వామి గారు చేసిన వ్యాఖ్యలతో వైసీపీలో కొంత ఉత్సాహం మాత్రం నెలకొంది.